ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. మన యాప్లో కూడా మీరు ఎలాంటి కోర్సెస్ కావాలనుకుంటారు, మీ రిక్వైర్మెంట్స్ ఏందని కూడా చెప్పే ప్రయత్నం చేయండి. సో ప్రధానంగా కొత్త అభ్యర్థులకు అండ్ పాత వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా నేర్చుకోవచ్చు. పుస్తకాన్ని స్పీడ్గా ఎలా చదివేయాలి, ఒక ఇండియన్ పాలిటీ ఉందనుకోండి, లేకపోతే ఒక సోషియాలజీ ఉంది, లేకపోతే ఉద్యమ చరిత్ర ఉంది అని అనుకుందాం. సో అంటే స్పీడ్గా చదవడం ఎలా, ఒక వన్ వన్ అవర్లో ఈ పుస్తకం మొత్తం కంప్లీట్ చేసి నాకు ఇవ్వమని చెప్పినాం అనుకోండి, నేనైతే ఎలా చదువుతా అంటే ముందుగా ఆ పుస్తకంలో ఏమేమి ఉంది, ఆ ఇండెక్స్ ఏముంది ఫస్ట్, అంటే లెసన్ నేమ్స్ ఏమున్నాయి, ఆ లెసన్ నేమ్లో ఉన్నటువంటి సైడ్ హెడ్డింగ్స్ ఏమున్నాయి. సో టకాటకా రిలేటెడ్గా ఒకటి రెండు అంశాలు చూస్తాం. అంటే ఇది జనరల్గా సొసైటీలో కూడా కనిపిస్తుంది, ఎక్కడైనా ఇదే కనిపిస్తుంది. చూడండి, జనరల్గా మీరు ఎక్కడైనా పోయినప్పుడు మిమ్మల్ని కొత్త వాళ్ళు పరిచయం చేసేటప్పుడు ఏమంటారంటే, బాబు నీ పేరేందని అంటారు, తర్వాత నువ్వెవరు కొడుకు అని అంటారు. అంతేగాని డైరెక్ట్గా మొదలుపెట్టి మీ ముత్తాత తాత తాత తండ్రి ఎవరని అడగరు కదా. సో సబ్జెక్ట్ని తీసుకునేటప్పుడు మీ ముత్తాత తాత తండ్రి లెక్క అడిగినట్టు తీసుకోవద్దు. ఎప్పుడైనా చాలా చాలా ఇంపార్టెంట్గా ఒక ప్రాథమిక స్థాయిలో ఉన్నటువంటి అంశాలను తీసుకుంటూ రిఫర్ చేస్తున్న కొద్దీ కొద్దిగా లోతైనటువంటి అవగాహనగా ముందుకు పోవాలి తప్ప అట్లా ఒకేసారి తీసుకోవద్దు. ఇంకొక చిన్న ఉదాహరణ కూడా చెప్తా. ఏదైనా మనం ఇంటిని క్లీన్ చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి హౌస్ వైఫ్స్ కానీ లేకపోతే హోమ్ మేకర్స్ కానీ చూడండి, ముందుగా ఉన్నటువంటి అన్నీ కూడా ఆ పెద్ద పెద్ద వస్తువులన్నీ తీసి పక్కకు పెట్టిన తర్వాతే మళ్ళీ క్లీన్గా చేసే ప్రాబబిలిటీ ఉంటుంది. అంటే ఒక సబ్జెక్టును కూడా ఇంపార్టెంట్ ఓరియంటేషన్స్ లెసన్ ఒక గంటలో తిప్పే అన్నప్పుడు పుస్తకాన్ని తిప్పేసి ఇవ్వాలి, ఐదు రోజుల్లో తిప్పేయమన్నప్పుడు తిప్పేసి ఇవ్వాలి, ఐదు సంవత్సరాలలో తిప్పేసి అన్నప్పుడు కూడా తిప్పేసి ఇవ్వాలి. సో అంటే మీరు తీసుకునేటటువంటి టైం బట్టే ఉంటుంది. సో what ever ఒక పుస్తకాన్ని స్పీడ్గా తిప్పేయాలన్నప్పుడు మాత్రం మీరు డెఫినెట్లీ నేను చెప్పినటువంటి విధానం కాక ఫాలో అయితే మీకు చాలా టైం సేవ్ అవుతుంది. ఎగ్జామినేషన్లో మీరు అనుకున్నటువంటి మీరు అవలంబించే విధానం కంటే కూడా ట్రిక్ చాలా బాగా ఫాలో అవుతుంది. ఇక రెండవది, మీ ప్రిపరేషన్లో ఎలా చదివేవాళ్ళు ఆ టైంలో అంత స్కోరు చేసినప్పుడు five eighteen score last time, అంటే నార్మలైజేషన్లో ఫైవ్ లెవెన్ అయింది. మరి అంతా ఎలా చేసేవాళ్ళు అన్నప్పుడు నా నా ఉద్దేశం ఏంటంటే నేను ఒక పుస్తకాన్ని ఒకే పుస్తకాన్ని కొట్టేది, అంటే పాలిటీ అయిపోయినాక కొట్టేసేది పాలిటీని. అదేవిధంగా అంటే ఓవరాల్గా చూసిన తర్వాత అన్ని పుస్తకాలను మీద మీదుగా చూసేవాడిని, ఏమేమి లెసన్ నేమ్స్ ఇండెక్స్ ఉన్నాయని, ఏమేమి సిలబస్ అంశాలు ఉన్నాయని చూసిన తర్వాత ఒకే పుస్తకాన్ని ఐదు రోజులు, ఒకే పుస్తకాన్ని పది రోజులు, అట్లా ఒకటి వస్తేనే ఇంకోటి. అంటే ఈ ఇనుముని కాక వేడి చేసి సమ్మెట దెబ్బలతో మనకు కావాల్సిన ఆకారంలో ఎలా చేసుకుంటామో వేడి మీద చేసినట్టు అట్లా పుస్తకాన్ని కొట్టి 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 అట్లా రిపీటెడ్గా వర్క్ చేసి ఉండే. సో ఇదో కాబట్టి మీరు చెప్పిన నేను చెప్పినటువంటి స్పీడ్గా చదవడానికి ఫార్ములా, అదేవిధంగా సబ్జెక్టు గ్రాస్పింగ్ కావడానికి మర్చిపోకుండా ఉండడానికి ఫార్ములా, ఈ రెండు ఫార్ములాలు కనుక ఉపయోగిస్తే మీకు డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది. Thank you, thank you so much.